మీ గోపాలుడు నన్ను మాయ చేశాడు, వెన్న దొంగిలించాడు. కన్నులార చూసామమ్మ కల్లగాదు యశోదమ్మ, ఎంతో కానివాడమ్మ పట్టా కాచినారమ్మ ఇల్లు కదుల నీకమ్మా. నిన్నరేయి మీ గోపాలుడు నన్ను మాయ చేశాడు, వెన్న దొంగిలించాడు. కన్నులార చూసామమ్మ కల్లగాదు యశోదమ్మ, ఎంతో కానివాడమ్మ పట్టా కాచినారమ్మ ఇల్లు కదుల నీకమ్మా. తల ఎందు నెమలి తురాయి తన చేత వేణువు తళతళలాడే శ్యామల సాయి అతడొకడే వచ్చ దారేయి. తల ఎందు నెమలి తురాయి తన చేత వేణువు తళతళలాడే శ్యామల సాయి అతడొకడే వచ్చ డారేయి. ఉలికి పడితే ధన్యము లేక ఊరకుంటి మాటాడక, ఉలికి పడితే ధన్యము లేక ఊరకుంటి మాటాడక, వట్టి మాటలివి కావమ్మ ఇక ఎట్టుల బ్రతుకుదు ఓయమ్మా. నిన్నరేయి మీ గోపాలుడు నన్ను మాయ చేశాడు, వెన్న దొంగిలించాడు. కన్నులార చూసామమ్మ కల్లగాదు యశోదమ్మ, ఎంతో కానివాడమ్మ పట్టా కాచినారమ్మ ఇల్లు కదుల నీకమ్మా. ఇట్టివాడు మీ ఇంట ఎట్టులు దరినాడమ్మా, పట్టిన పట్టు విడడమ్మా. ఇట్టివాడు మీ ఇంట ఎట్టులు దరినాడమ్మ, పట్టిన పట్టు విడడమ్మ, ఇక ఎట్టుల బ్రతుకుదు మోయమ్మా. గుట్టు బయట పెట్టెదమమ్మా కట్టి కొట్టెదము సుమ్మా, గుట్టు బయట పెట్టెదమమ్మా కట్టి కొట్టెదము సుమ్మా. రావు లక్ష్మణరావు గారితో చెప్పమని చెప్పమ్మా, మన్ను తిన్నవాడమ్మా. నిన్నరేయి మీ గోపాలుడు నన్ను మాయ చేశాడు, వెన్న దొంగిలించాడు. కన్నులార చూసామమ్మ కల్లగాదు యశోదమ్మ, ఎంతో కానివాడమ్మ పట్టా కాచినారమ్మ ఇల్లు కదుల నీకమ్మా. బోలో రాధా కృష్ణకి జై. రాధే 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 బోలో రాధా కృష్ణ స్వామికి జై.